Team India veteran spinner Ravichandran Ashwin తన ఆల్ టైమ్ 11 ను ప్రకటించాడు. 17 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన ఆటగాళ్లతో బెస్ట్ టీంను ఎంపిక చేశాడు. అయితే పలువురు స్టార్ ప్లేయర్స్ ను విస్మరించడంపై చర్చనీయాంశమైంది. టీ20 అంటేనే గుర్తుకొచ్చే విండీస్ వీరుడు Chris Gayle, Aussies opener David వార్నర్లను అశ్విన్ తన టీంలో చోటివ్వలేదు. ఈ జట్టులో చెన్నై సూపర్ కింగ్స్ నుంచి ఇద్దరిని తీసుకున్న అశ్విన్ ముంబై ఇండియన్స్ నుంచి నలుగురును ఎంపిక చేశాడు. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ నుంచి ఒక్కరే ఎంపికవగా ఆర్సీబీ నుంచి ఇద్దరు చోటు దక్కించుకున్నారు. ఓపెనర్లుగా రోహిత్, కోహ్లీ, మూడో స్థానంలో రైనాను ఎంపిక చేసిన అశ్విన్ సూర్యకుమార్ యాదవ్ ను నాలుగో స్థానంలో తీసుకున్నాడు. అలాగే RCB star player AB de Villiers ను ఐదో స్థానంలో ఎంపిక చేశాడు. ఇక చెన్నై సూపర్ కింగ్స్ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనిని ఐపీఎల్ ఆల్ టైమ్ 11 కు కెప్టెన్ గా, వికెట్ కీపర్ గా ఎంపిక చేశాడు. అయితే స్టార్ ఆల్రౌండర్స్ అయిన Hardik Pandya, Shane Watson, Kieron Pollard, Andre Russell, బ్రావోలను అశ్విన్ పక్కన పెట్టాడు. వారికి బదులు స్పిన్ ఆల్రౌండర్లు సునీల్ నరైన్, రషీద్ ఖాన్లను తీసుకున్నాడు. ముంబై ఇండియన్స్ పేస్ ద్వయం బుమ్రా, లసిత్ మలింగాతో పాటు సన్ రైజర్స్ బౌలర్ భువనేశ్వర్లకు పేసర్లుగా చోటిచ్చాడు.